హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Golden Deepthi. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అయితే ఇండ్లు మొత్తం చాలా చాండాలంగా ఉందన్నమాట. అంటే అన్నీ సర్దుకొని ఉన్నా కానీ ఇన్ని రోజులు కూడా దులుపుకోలేదు, ఏం చేయలేదు. ఇంకా మా చెల్లి బర్త్డే ఉంది కదా, ఇది చెల్లి బర్త్డే రోజు ముందు రోజు వీడియో అనమాట. అంటే ఇంకా ఫోర్త్ అనమాట, సెప్టెంబర్ ఫోర్త్ వీడియో. ఆ రోజు మొత్తం కూడా ఇల్లంతా సర్దేసుకొని నీట్గా పెట్టుకోవాలనేసి అయితే నిర్ణయం చేసుకున్నాం. మా ఆయన సెల్ఫ్లు అన్నీ కూడా తుడిచేస్తున్నారు, పైన అంతా కూడా తుడుస్తున్నారు అనమాట. ఎందుకంటే నేను పైకి అందలేను, పొట్టిదాన్ని కదా, ముందే చెప్తున్నాను. అందుకని చెప్పేసి మా ఆయన అయితే పైనుంచి మొత్తం అన్ని దులిపేస్తున్నారు. చుట్టాలు అది ఇంటికి వస్తూ ఉంటారు కాబట్టి కొంచెం ఇల్లు అది నీట్గా ఉండాలి కదా అని చెప్పేసి మొత్తం సర్దేసుకుంటున్నాం అనమాట. అయితే ఇప్పుడు సర్దుకుంటున్నాం కదా, సర్దింది సర్దినట్టు ఉండదు చూడండి. చుట్టాలందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయిద్ది. అంటే ఏమేమో తెచ్చి పరిచయంలేండి, నీట్గా సర్దుకున్నట్లోనే మళ్ళీ ఇంకొకటి వేసి ఇంకొకటి సైన పెట్టి అలా చేస్తూ ఉంటాము. అలాంటి టైంలోనే సెల్ఫ్లు అయ్యి పాడైపోతూ ఉంటాయి. ఇంకా ఫంక్షన్కి వచ్చేటప్పుడు మొత్తం అందరు చుట్టాలు వస్తూ ఉంటారు కాబట్టి అన్ని కూడా నీట్గా సర్దేసుకొని ఉంచుకుంటే కొంచెం మనకు కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాం అనమాట. మా ఆయన వచ్చేసి పైన మొత్తం క్లీన్ చేసి నాకు ఇచ్చేసారు. ఇంకా నేను కింద క్లీన్ చేస్తున్నాను. నిజంగా నాకు దుమ్ము పడదు తెలుసా, నేను ఎంతలాగా దులిపినా సరే నాకు దుమ్ము కానీ ఒంటి మీద పడిందంటే ఆ దద్దుర్లాగా తడపల్లాగా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి దుమ్ముకి ఎక్కువగా దూరంగా ఉంటాను అనమాట నేను. మా ఆయన మా ఆయన కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట నాకు. ఎందుకంటే ఆ డస్ట్ పడిందంటే ఖచ్చితంగా నాకు దద్దుర్లాగా వస్తుందని చెప్పేసి తను హెల్ప్ చేస్తూనే ఉంటాడు నాకు ఈ విషయంలోని. మా ఆయన నాకు చాలా సపోర్టివ్గా ఉంటాడు.
A few minutes later.
ఇల్లు మొత్తం సర్దేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, క్లైమేట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఎండ అది కాస్తుంది కానీ వర్షం ఏం పడట్లేదు. టూ డేస్ నుంచి వర్షాలు లేవు, ఓన్లీ ఎండలే కాస్తున్నాయి. మా ఇంటి ముందు గ్రౌండ్లోనే అనమాట ఫంక్షను. ఇంకా ఈవినింగ్ అయింది కదా, టెంట్ హౌస్ వాళ్ళు అయితే వస్తారు. ఇంకా ఫంక్షన్ అన్న తర్వాత ముందు రోజు టెంట్ హౌస్లు వచ్చేస్తాయి కదా, సౌండ్ బాక్సులు వాళ్ళందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు కదా. టెంట్ హౌస్ అయితే ఎలా సెట్ చేసుకోవాలి ఏంటని ముందుగానే ప్లాన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఈవినింగ్ టైంలోనే వచ్చేసారనమాట. అయితే రేపు కాబట్టి కార్యక్రమం ఈ రోజు మొత్తం అంతా కూడా సర్దేసుకుంటున్నారు. అంటే ఎక్కడ ఏది పెడితే బాగుంటుంది, టెంట్ భోజనాలు ఎక్కడ పెడితే బాగుంటుంది, వంట ఎక్కడ చేస్తే బాగుంటుంది, స్టేజ్ ఎక్కడ బాగుంటుంది అని చెప్పేసి మొత్తం అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇంక ఇంటికి కూడా చుట్టాలు అలా వస్తున్నారులేండి. అయితే మా మేనత్త వాళ్ళు అయితే ఆల్రెడీ వస్తారు, ఏలేశ్వరం నుంచి మా సిస్టర్స్ కూడా వస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా సిస్టర్స్ కూడా వస్తారు. సో ఈవెంట్స్ అయితే స్టార్ట్ అవడానికి ఇంకా వన్ డే ఉంది, అంటే ఒక ఒక నైటే ఉందన్నమాట. ఇంకా అందరూ కూడా చుట్టాలు వచ్చేస్తున్నారు. మీరు ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో చూస్తే నేను ఫుల్గా షూట్ చేసి మీ అందరు కూడా చూపిస్తాను. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. హాయ్ చెప్పండి రా. Hi hi.
తను
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
రేపు చూసేద్దరు కానీ మా రెడీస్ మామూలుగా ఉండవు, చూద్దరు కానీ.
ఓరి దీని అసలు. A few minutes later.
ఇంకా వీడియోస్ ఎక్కువ తీయలేదులేండి, ఎందుకంటే వచ్చే వాళ్ళందరికీ కూడా టీలు పెట్టి ఇవ్వడం అవి ఇవి చూసుకోవడం అయిపోతుంది. చూస్తున్నారు కదా, తినకే అనమాట, చిన్న బుడ్డి బేబీ, దానికే ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా చుట్టాలందరూ వస్తున్నారు, మా మేనత్త వాళ్ళు అనమాట. ఇప్పుడు మీకు చూపించాను కదా మా మేనత్త. అయితే మా మేనత్త మేనమామ వాళ్ళందరూ కూడా వస్తారు. ఇంకా నైట్ అయింది. నైట్ అయిన తర్వాత ఏంటంటే నర్సీపట్నం నుంచి ఇంకా చాలా మంది చుట్టాలు అయితే వచ్చారు. అందరూ కూర్చొని ఏంటంటే ఇంకా రేపటి కోసం కావాల్సిన సామాన్లన్నీ కూడా కరెక్ట్గా కనిపించాలని చెప్పేసి అనేసి సర్దుకుంటున్నారనమాట. ఇంకా మార్నింగ్ అయితే అప్పటికప్పుడు తీయలేం కదా అని చెప్పేసి వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా దేనికది విడదీసేస్తున్నారు. ఇంకా అల్లం అయితే మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నారు అనమాట. మార్నింగ్ మిక్సీ పట్టివాల్సినవి అన్నీ కూడా క్లీన్ చేసుకుని ఉంచుకుంటున్నారు. వంట అతన్ని పెట్టారు, కాకపోతే ఏంటంటే ఇంట్లో చేతిలో పనే కదా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట.
The next day.
ఇది సెప్టెంబర్ ఫైవ్ మార్నింగ్ ఫోర్ ఆ టైంకి అనమాట ఈ వీడియో. మార్నింగే ఇంకా లేపేశారు అందరినీ కూడా. లేపేసి పనులు ఉన్నాయి కదా లెగండి లెగండి అని చెప్పేసి హెల్ప్ చేయండి పెద్దవాళ్ళందరికీ కూడా, వెళ్ళి ఉల్లిపాయలు కోయడం అవన్నీ చేయండి అని చెప్పేసి లేపేశారు. సౌండ్ బాక్సులు అవన్నీ కూడా కరెక్ట్గా చేసేసారు. ఇంకా ఆయన కూడా లేచేశారనమాట. ఇంకా మార్నింగే మా చెల్లి చలేసేస్తుంది ఉండని చెప్పేసి చలి కాకోవడానికి అయితే వెళ్తుందనమాట. అయితే ఇంకా ఉల్లిపాయలు అవన్నీ కూడా ఇంకా కోసేస్తున్నారు అందరూ కూడా కూర్చొని. నేనేంటంటే వీడియోస్ తీసుకుంటున్నాను అనేసి మీరు అనుకుంటున్నారేమో, వీడియోసే కాదులేండి, నేను కూడా హెల్ప్ చేశాను. హెల్ప్ చేస్తూ వీడియోస్ తీసుకున్నాను అనమాట. నిజం చెప్పనా, వీడియోస్ తీసుకుంటుంటే ఇంకెప్పుడు వీడియోస్ తీసుకోవటమేనా, వచ్చి సహాయం చేయడం అలాంటిది ఏం లేదా అనేసి కూడా అంటున్నారనమాట నాకు. కానీ మీకు చూపించాలి కదా అని చెప్పేసి నేను వీడియోస్ అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, సాంబార్కి సపరేట్గా ఉల్లిపాయలు కోస్తూ, ఇంకొక బిర్యానీకి సపరేట్గా కోస్తూ, అలానే కర్రీకి కూడా సపరేట్గా ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నారనమాట. ఇలా అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని ఏదైనా చేసుకోగలము అనుకుంటే ఇలాగా ఫంక్షన్స్, మ్యారేజెస్ ఇలాంటి టైంలోనే కదా అందరూ కూడా కలిసేది. అంతా బాగానే ఉంది కానీ బర్త్డే బేబీ కోసం అయితే విషెస్ చెప్పేద్దామని వెళ్ళాను. వెళ్తే అది లేచి పాలు తాగుతుంది అనమాట. మంచి నిద్రలో ఉంది. ఇంకా డే టైం అంతా కూడా తను మెలకుగానే ఉండాలి కదా, ఫొటోస్ అవి తీసుకోవాలి. ఇంకా తనకైతే బర్త్డే విషెస్ అయితే చెప్పాను. చెప్పినా దానికి అర్థం కాకపోయినా సరే చెప్పాలి కదా, క్యూట్ తల్లి ఫస్ట్ బర్త్డే విషెస్ అయితే చెప్పేసి నేను మళ్ళీ కూరగాయలు కోస్తున్నారు ఇవన్నీ చేస్తున్నారు కదా అని చెప్పేసి అక్కడికైతే వచ్చాను. ఇందాక కొంచెం మంది జనాలు కాస్త ఎక్కువ మంది అయ్యారనమాట. ఇంకా వీడియోస్ అయితే ఇంకా ఎక్కువగా తీసుకోలేదు, అక్కడక్కడ తీసుకున్నాను. వాళ్ళందరూ కూర్చొని హెల్ప్ చేస్తుంటే నేను మాత్రం ఫోన్ పెట్టుకొని వీడియో తీసుకుంటుంటే ఏం బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే వాళ్ళకి హెల్ప్ చేద్దామని అయితే కూర్చున్నాను అనమాట. ఫోన్ కూడా ఫుల్గా ఛార్జింగ్ పెట్టుకోవాలి, బోర్డ్స్ కూడా ఖాళీ లేవు. ఇంతమంది జనాలు ఉండడం వల్ల అందరు ఫోన్లు ఛార్జింగ్లో ఉన్నాయన్నమాట. మళ్ళీ బర్త్డే వీడియో మొత్తం షూట్ చేయాలి కదా అని చెప్పేసి నేనైతే ఛార్జింగ్ పెట్టేద్దాం అనేసి అయితే వెళ్ళిపోయాను అనమాట పని చేసుకొని. అసలు బర్త్డే ఎలా జరిగిందా ఏంటా అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నాను. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. ఇంతవరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూసిన ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. అలానే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఇంటి నిండా చుట్టాలు ఉంటే ఇష్టమేమో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.